వీడి గురించి విన్నాను, యూనిఫామ్ ఉన్నా లేకపోయినా బిహేవియర్లో తేడా ఉండదని.
Hello everyone, so spirit movie. So నిన్న బర్త్డే అయితే Sandeep Reddy Vanga అసలు ఆయన థాట్స్ కానీ మనకు ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నా, మీకు చెప్పాను కూడా. ఎట్లా అంటే దయ్యాలు దెబ్బేసుకునే టైంలో సందీప్ రెడ్డి మెలకువ ఉండి వర్క్ చేస్తాడు అని ఆయన చెప్పడానికి మళ్ళీ ఒక ఉదాహరణ ఇప్పుడు స్పిరిట్ నుండి వచ్చిన ఆడియో. ఆ ఆడియో రిలీజ్ చేశాడు. ఒక్కొక్కడి ఆడియో తోటి సోషల్ మీడియాను ఒక రచ్చ లేపడేస్తున్నాడు. అసలు కొత్త ర్యాంప్ ఉంది అసలు బాబోయ్. అసలు సందీప్ రెడ్డి థాట్స్ కి ఆ ఐడియాస్ కి అసలు ఎవరికి మన ఊహకు అందడు అతను. ఎందుకంటే Prabhas అన్న బర్త్డే ఇంకో 1 అవర్ అయితే కంప్లీట్ అయ్యి ఒక డే మొత్తం అయిపోతుంది. సో ఫ్యూ మినిట్స్ అని ఫస్ట్ ట్వీట్ చేశాడు. అప్పటికి అందరూ ఆ కామెంట్లు పెట్టడం, రే బర్త్డే అయిపోతుంది అని చెప్పి నవ్వడం, షటర్ లేయడం చేశారు. సో అందరు పడుకున్న తర్వాత అతను మెలుక్కుంటాడు, మెలుక్కొని వర్క్ చేస్తాడు, దయ్యాలు దెబ్బేసుకునే టైంకి అన్ని రిలీజ్ చేస్తాడు అనే టైం చెప్పడానికి ఇప్పుడు స్పిరిట్ the video మనకు అర్థమైపోయింది. ఆడియో అబ్బాబ్బాబ్బా అసలు ఏమన్నా ఉందా అసలు ఆడియో. ఒక ఐఏఎస్ ఆఫీసరు, Prabhas prakash raj గారి వాయిస్, అబ్బబ్బ ఎలివేషన్ మామూలుగా లేదు కదా, పిచ్చెక్కిచ్చాడు కదా దాన్ని. అవ్వ ఏమని అనిపించిందా? ఎందుకంటే prakash raj గారు ఆ వాయిస్ ఎలివేషన్ మనం కేజీఎఫ్ లో చూసుకోవచ్చు, ఏ లెవెల్లో ఇచ్చాడో, ఏ లెవెల్లో మనకు కనిపించాడు అనేసి. సో దీని గురించి మాట్లాడితే Prabhas అన్న ఐపీఎస్ ఆఫీసర్, మళ్ళా యూనిఫామ్ ఉన్నా లేకున్నా బిహేవియర్ ఎలాంటి తేడా ఉండదు. మళ్ళీ అదంతా పోను, right from childhood I just have ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందట అన్నకు. అంటే చూడు సినిమాలో అసలు ఏం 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 మనకు అందించిండు, ఏం ఇచ్చిండు అంటే ఒక మెంటల్ ఆఫీసర్ ఎలా ఉంటాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా అకాడమీలో టాపర్, మళ్ళీ టాపర్ గా ఉండి తనకు మళ్ళా ఖైదీ డ్రెస్ వేపియడం, తర్వాత స్పిరిట్ లాస్ట్ లో స్పిరిట్ అని పడ్డప్పుడు 2 స్టార్లు పడ్డాయి. 2 స్టార్లు పడితే దానికి అర్థమైంది ఎస్ఐ అంటే ఏమైనా సస్పెండ్ చేసి మళ్ళీ ఎస్ఐకి వచ్చిందా లేకంటే ఎలా ఉంది ఆ డైలాగ్ డెలివరీ అవన్నీ చూసుకుంటే మాత్రం ఆ ఆడియోతోనే పిచ్చెక్కే హైప్ క్రియేట్ చేసిండంటే సందీప్ రెడ్డి మామూలుడు కాదు భయ్యో. ఎందుకంటే ఏదన్నా అట్లీస్ట్ అరే ఆడియో పెట్టావు అదేదో వీడియో పెడితే అయిపోద్ది కదా అని లేదు, ఆడియో తోటే పిచ్చెక్కిచ్చాడు, ఆడియో తోటే ఒక సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తున్నాడు. చూడండి బిహేవియర్ లో ఎలాంటి తేడా ఉండదట, డ్రెస్ ఉన్నా లేకపోయినా. ఎందుకంటే Prabhas అన్న రోల్ ఆ రేంజ్ లో ఉండబోతుంది, ఒక మాస్ యాంగిల్ లో చూపించబోతున్నాడని మనకు పర్టిక్యులర్ గా ఈ డైలాగ్ తో అర్థమైపోతుంది. Prabhas అన్న వాయిస్ కూడా అసలు ఏం బేసుందిరా బాబు, ఇందులో ఇచ్చి పడేసాడు అనిపించింది నాకు తెలిసి. మాత్రం పోలీస్ డ్రెస్ లో కనిపిస్తే ఇక థియేటర్లు పగిలిపోడు ఖాయం, ఆ రేంజ్ లో వాయిస్ కూడా ఇచ్చి పడేశాడు. Right from childhood I just have a bad habit. Vanga God నీకు దండం రసం. ఎందుకంటే అసలు Prabhas అన్నను జస్ట్ ఇప్పుడు ఇంతకుముందు రిలీజ్ అయిన రాజాసాబ్ లో ఫొటోస్ కానీ ఫౌజీ నుండి రిలీజ్ అయిన ఫొటోస్ కన్నా వీటన్ని పక్క ఒక పక్క, ఈ ఆడియో మాత్రం ఒక పక్క. ఎందుకంటే ఆ రేంజ్ లో ఇచ్చి పడేశాడు బాబు, పిచ్చి హైప్ క్రియేట్ చేశాడు ఆడియో తోటి. ఎందుకంటే ఆ టైంలో 11 గంటల టైంలో నువ్వు రిలీజ్ చేయడం ఏంది, అసలు స్పిరిట్ నుండి అప్డేట్ అవుతాడు అప్డేట్ అవుతాడు అన్ని వెయిట్ చేసాం. కలికి నుండి పోస్టర్ రిలీజ్ చేశారు, ఓకే, సలార్ నుండి అప్డేట్ వచ్చింది, రాజాసాబ్ నుండి వచ్చింది, ఫౌజీ నుండి వచ్చింది. లాస్ట్ మిగిలి నేను స్పిరిట్ రాదనుకున్నారు అసలు ఆల్మోస్ట్. కానీ దయ్యాలు దెబ్బేసే టైంలో మన సందీప్ రెడ్డి లేచి వర్క్ చేస్తాడని చెప్పి మళ్ళీ నిరూపించుకున్నాడు. అదే మార్క్ మళ్ళీ క్రియేట్ చేసుకున్నాడు. ఆ ఎలివేషన్ దీంట్లో మనకు ఆడియోలో చూపించాడు. ఆ prakash raj గారు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఎలివేషన్ ఇస్తున్నాడు, రద్దు సార్ టాపర్ అని చెప్పి ఆ విధంగా మాట్లాడడానికి పక్కన కో ఆర్టిస్ట్ చెప్పడం, తర్వాత Prabhas అన్న వాయిస్ ఇవ్వడం అసలు మామూలు లేదు. అసలు పిచ్చ హైప్ అనిపించింది ఆడియో వింటే. నాకు తెలిసి ఆడియోనే ఈ రోజులో పెట్టుకున్నాడు అంటే spirit అనేది అదే రేంజ్ లో ఇచ్చాడు టైటిల్ అయితే. సో ఇంకా ఏ విధంగా దాన్ని తీర్చిదిద్దుతాడు, prakash raj గారు వీళ్ళు ఉన్నారని అర్థం అయిపోయింది. ఇంకా ఏ యాక్టర్లు ఉన్నారు, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు, దాని నుండి ఎట్లా గ్లిమ్స్ అయినా ఫోటో వస్తే మాత్రం ఇంకా పిత్త ర్యాంప్ అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పోలీస్ రోల్ లో Prabhas అన్న చూడమంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ ఎక్స్పెక్టేషన్ ఐఏఎస్ ఆఫీసర్ మళ్ళీ ఆ ఊహించుకుంటేనే ఒక రేంజ్ అనిపిస్తుంది చెప్పాలంటే Prabhas అన్న. ఆ రేంజ్ లో ఒక్క లుక్ రిలీజ్ చేస్తే అయిపోవు స్వామి, ఒక్క లుక్ అట్లీస్ట్. మామూలుగా మేము ఇప్పుడు గూగుల్లో చూసి సంతోషపడగలరు, నేను వచ్చే లుక్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నీ ఐడియాలకు నీ థాట్స్ కి Prabhas అన్న ఏ రేంజ్ లో పెడతావో మాకు తెలుసు, Prabhas అన్న ఏ రేంజ్ లో నువ్వు చూపిస్తావో మాకు కన్ఫర్మ్ గా అర్థం అయిపోయింది. ఈ వాయిస్ తోటి ఒక సినిమా మొత్తం షేక్ చేస్తావు అయిపోయింది. ఇండియానే షేక్ చేస్తావు నాకు తెలిసి. Prabhas అన్నతో నువ్వు సినిమా తీస్తున్నప్పుడే మేము అందరం ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం. దానికి పైన నువ్వు ఇక బర్త్డే రోజు మంచి గిఫ్ట్ ఇస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకా ఫౌజీ నుండి అన్న ఇట్లాంటి గిఫ్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ నేనుండి ఇట్లాంటి ఆడియో వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు కొత్త ర్యాంప్ ఉంది, ఆ ఆడియో ద్వారానే పిచ్చెక్కిచ్చే డైరెక్టర్ నిన్నే చూస్తున్నాం. మళ్ళీ ఏమైనా పోస్టర్ గ్లిమ్స్ ఏదన్నా ఇయ్యి సామి, ఇంకా ఫ్యాన్స్ అందరికి పండుగ.